హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు Hyderabad లో ఒక ఫేమస్ టెంపుల్ అయిన marakatha Karyasiddhi Hanuman మందిరం చూడబోతున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి Hyderabad ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్న Dundigal లో ఉంది. ఉంది. మనం ఈ టెంపుల్కి చేరుకోవాలి అంటే జేబిఎస్, కూకట్పల్లి, మియాపూర్ నుండి Dundigal వైపు వెళ్ళే బస్సెస్ ద్వారా చేరుకోవచ్చు. Hyderabad O R R exit five, Hyderabad to Narsapur highway road మీదుగా ఈ టెంపుల్ని చాలా సులభంగా చేరుకోవచ్చు. మనకు ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning seven o'clock to afternoon twelve o'clock మరియు evening five o'clock to seven o'clock.